లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
స్లోగన్.
గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక గురుతుల గుర్తించుకో రామక గురుతుల గుర్తించుకో రామక కారును గుర్తించుకో రామక.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, పువ్వాడ అజయ్ కుమార్ గారి నాయకత్వం, పువ్వాడ అజయ్ కుమార్ గారి నాయకత్వం.
మనవన్న కేసీఆర్ రామక ఏమి పనులు చేసనే రామక.
ప్రస్తుతం All India Media T V thirty three Khammam పట్టణంలోని ప్రముఖ రాజకీయవేత్త, వ్యాపారవేత్త అయినటువంటి బోజెడ్ల రామ్మోహన్ రావు గారి దగ్గర ఉన్నాం. ఇక్కడ నామా నాగేశ్వరరావు గారు ఖమ్మం లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తూ వారి తరపున ప్రచార కార్యక్రమంలో ఉన్నారు. అన్న, ఇక్కడ నమస్తే సార్. ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది టీఆర్ఎస్ ప్రభుత్వం?
చాలా బాగుందండి. పోయిన అసెంబ్లీ కన్నా ఎంపీ ఎన్నికల్లో చాలా అమోఘంగా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలకి ఎలాంటి సహాయ సహకారాలు కానీ సౌకర్యాలు కానీ లేవు. ముఖ్యంగా అన్ని రకాల వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాల ద్వారా అధికారంలోకి వచ్చి ప్రజల్ని మోసం చేసి ఈరోజు ఎలాంటి కార్యక్రమాలు కూడా చేయటం లేదనేది ఈ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే.
భారాస పార్టీ అనేది తెరాస నుంచి భారతీయ భారత రాష్ట్ర సమితిగా పెట్టినందుకే పార్టీలో కొంచెం ఇదిగా ఉంది, చెప్పుకోవడానికి కూడా కొంచెం బాధగా ఉంది. అదే తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ఒక ఉద్యమం పార్టీ, ఒక ఉద్యమ గడ్డ మీద ఉన్నటువంటి అభిప్రాయం వల్ల కొంత కూడా దీని వలన కొంత మైనస్ ఉంది టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి.
సరే, అది ఒక కారణం కావచ్చేమో కానీ ముఖ్యంగా ఎన్నో రకాలైన వాగ్దానాలు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసి ఆరు వాగ్దానాలు బాండ్ పేపర్ మీద రాసిచ్చి ప్రజల్ని మోసం చేసింది. ముఖ్యంగా కళ్యాణ లక్ష్మిలో కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలే కాకుండా తులం బంగారం, మరి మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకి మరి ఇరవై ఐదు వందలు ఏది పెన్షన్, మరి ముసలి ముసలి వారికి రెండు వేలు ఉంటే నాలుగు వేలు, ఇట్లా ఎన్నో రకాలు అన అనవిగానే హామీలన్నీ ఇచ్చి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చారు. యాభై నాలుగు యాభై ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న కాంగ్రెసు ఏమీ చేయలేకనే చేతగాకనే తెలుగుదేశం వచ్చింది. తెలుగుదేశం వచ్చిన తర్వాత మా ప్రా మా పాలన మా తెలంగాణ పాలనని కేసీఆర్ గారు ప్రాణాలకు తెగించి తెలంగాణ తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఎన్నో రకాలైన కార్యక్రమాలు ఈ పది సంవత్సరాలనే ఎన్నో రకాల యాభై నాలుగు సంవత్సరాలు తెలుగు కాంగ్రెస్ గవర్నమెంట్ చేయండి, ఈ పది సంవత్సరాలనే కేసీఆర్ గారు ఎన్నో ప్రోగ్రాంలు చేసిండు. పది సంవత్సరాలు అంటే పది సంవత్సరాలు పిల్లగాడు అన్నీ ఏం చేయగలుగుతాడండి? అట్టనే ఆయన ఎన్నో రకాల అయినా సరే ఎన్నో రకాల కార్యక్రమాలు చేసి ప్రజల హృదయాలు కనుక్కుండు. ముఖ్యంగా కాంగ్రెస్ ముఖ్యంగా ఈ కార్యక్రమాలు చేయబట్టే కళ్ళబల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి మహిళలని మోసం చేసి అన్ని రకాల ప్రజల్ని మోసం చేసిండు. ఒక్కళ్ళని ఇద్దరిని కాదు, ప్రజల్ని యావత్తు కూడా మోసం చేసి ఆ మోస పునాదుల మీద కట్టిండు. ఇవాళ గవర్నమెంట్కి వచ్చేవరకు లంకల మీదలు ఉన్నాయి, అసలు ఇంతగా ఇంత లోటు బడ్జెట్లో ఉంది అని ఇట్లా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం నీకు తెలవదా? భట్టి గారు బీఆర్ఎస్ గవర్నమెంట్లో లేడా? ఎట్లా అధికంగా ఎట్టుంది ఏందనేది ఆయన తెలవదా? ఇవాళ పిచ్చి పిచ్చి మాటలన్నీ కూడా మాట్లాడుతున్నారు. మళ్ళీ ఇవాళ ఎంపీ గారి ఎన్నికలకు వచ్చేవరకే మళ్ళీ ఎంపీని గెలిపిస్తూనే పాత ప్రోగ్రామ్స్ అన్నీ నేను చేస్తానంటాడు. ముఖ్యంగా అది చాలా దారుణమైన విషయం. డిసెంబర్ తొమ్మిదిలోనే చేస్తా అన్నాడు, మళ్ళీ ఇప్పుడు ఆగస్టు పదిహేను అంటాడు. ఈయన ఏ కార్యక్రమాలు చేయడండి. కేసీఆర్ని తిట్టుడు, బీఆర్ఎస్ పార్టీని తిట్టుడే తప్ప ఆయనకి రెండో కార్యక్రమే లేదు.
ఇప్పుడు మీరు ఖమ్మం లోక్సభ నామా నాగేశ్వరరావు గారు అభ్యర్థి తరపున ప్రచారంలో ఏ ఎజెండాతో ముందుకెళ్తున్నారు? ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? ప్రజలు ఇంకేం అడుగుతున్నారు?
ముఖ్యంగా అండి నామా నాగేశ్వరరావు గారి గురించి చెప్పాల్సిన అవసరమే లేదండి. ప్రతి ఇది కూడా ప్రజలకి ఇరవై పాతిక సంవత్సరాల నుంచి ఆయన అసలు అధికారంలో రాకముందు నుంచే నామా ముత్తయ్య ట్రస్ట్ ద్వారా పిల్లలకి ఐదు వేల రూపాయలు అప్పట్లోనే సహాయ సహకారాలు అందించేవాడు. నామా ముత్తయ్య ట్రస్ట్ ద్వారా వాటరు ఇంటింటికి వాటర్ కూడా సప్లై చేసిండు. అదే బీఆర్ఎస్ వచ్చిన తర్వాత వాటర్ సప్లై చేయాల్సిన అవసరం పడలేదు నామా నాగేశ్వరరావు. మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలతోని, ముఖ్యంగా ఖమ్మం జిల్లాకి ఎనలేని కృషి చేసిన నామా నాగేశ్వరరావు మీద పోటీ ఇంకొకళ్ళు అంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇప్పుడు మాకు ఈ పేర్లు కూడా తెలవదు, మాకే కాదు ప్రజలకు కూడా. ఇప్పుడు కాంగ్రెస్ తరఫున కానీ బీజేపీ తరఫున కానీ పోటీ చేస్తున్న క్యాండిడేట్లు అసలు ప్రజలకు ఎలాంటి పరిచయం లేని వ్యక్తులు ఏదో కాంగ్రెస్ ఉంది కదా బల్బు చూసి వాపు అనుకుంటారు. మరి అంతకుముందు కూడా ఇదే విధంగా మరి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే నామా నాగేశ్వరరావు గారు లక్ష అరవై ఐదు వేల మెజార్టీ మీద పోయినసారి కూడా గెలిచిండు. ఈసారి అత్యధిక అద్భుతమైన రెండు లక్షల మెజార్టీ మీద గెలవటానికి అవకాశాలు ఉన్నాయి.
మీరు ఖమ్మం జిల్లా అంటే మరి కాంగ్రెస్ జిల్లా అంటున్నారు ఒకటి. తర్వాత మీరు ప్రచారంలో మీ డివిజన్లో కానీ మన ఖమ్మం టౌన్లో కానీ ప్రజలకు మీరు ఏం చెప్పుకుంటూ ప్రచారానికి వెళ్తున్నారు?
ముఖ్యంగా అండి కళ్యాణ లక్ష్మి ఒకటి, ప్రజలకి వాటర్ మరీ భయంకరంగా ఉంది. మూడు రోజులకి నాలుగు రోజులకి వాటరు. మరి మా పువ్వాడ అజయ్ కుమార్ గారి కార్యక్రమంలో ఈ పక్కన మరి గోళ్లపాడు ఛానల్ ఉందండి, వంద కోట్లతో మహానుభావుడు చేసి ప్రతి కార్యక్రమం కూడా పువ్వాడ ముద్ర ఖచ్చితంగా ఉంటుంది. అయినా ప్రజలు ఈ గుడ్డి కాంగ్రెస్ మాటలు నమ్మి మోసపోయి చేసారు. కానీ తెలుగు కాంగ్రెస్ పార్టీ ఏమి చేయలేదు. మరి బీఆర్ఎస్ ఎలాంటి కార్యక్రమాలు చేసిందో ప్రజలందరికీ కూడా తెలుసు. ఏదో కళ్ళబల్లి మాటలు నమ్మి మోసపోయి ఈ విధంగా చేశారు. ఈసారి రాంటి బిడ్డల ఓట్ల కోసం అనే మాట ప్రజలలో ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం సపోర్ట్ చేస్తుంది బీఆర్ఎస్ పార్టీకి కూడా. మరి ఆయన ఎక్కువ శాతం తెలుగుదేశం అభిమాని కూడా నామా గారు.
మీరు ప్రజలకు ఏం చెప్తారు డివిజన్లో ఇప్పుడు?
ఇప్పుడు నామా నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో కానీ మా పువ్వాడ అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో కానీ మేము మాకు ఎప్పుడు కూడా ఇక్కడ దరిపల్లి శ్రీను, కళావతి ఇట్లా మేము అందరం కూడా ఇక్కడ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేవాళ్ళమే. మేము ఏదో ఈ ఎన్నికల కోసం వచ్చి పోయేవాళ్ళం కాదు. ఏ కార్యక్రమం వచ్చినా ప్రజలకు ఎలాంటిదే ఉన్నా మేము ఎన్నుదన్నుగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉండి వాళ్ళకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తామని మనం చేస్తున్నాం.
మరి విన్నారు కదా ప్రముఖ రాజకీయ నాయకులైనటువంటి బోజెడ్ల రామ్మోహన్ రావు గారి మాటలు. అన్న, మీరు మాట్లాడిన ప్రతి మాటను ఈ ఎలక్షన్ల సందర్భంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం All India Media T V thirty three చేస్తుంది. కెమెరామెన్ రాకేష్తో Vinod Kumar, All India Media, Khammam.